సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక ఊహించని బిగ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. So high court, Telangana high court కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో telangana ప్రభుత్వానికి హైకోర్టు ఊరట లభించింది. విద్యుత్ కొనుగోలుకు సంబంధించి బకాయిల చెల్లింపుపై గత కొంతకాలంగా వివాదం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో రెండు వందల అరవై ఒక్క కోట్లు చెల్లించాలని పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఫిర్యాదు చేయడంతో telangana డిస్కంలో విద్యుత్ కొనుగోలు బిడ్లో పాల్గొనకుండా నేషనల్ డిస్పాచ్ సెంటర్లు అడ్డుకుందనమాట. ఉదయం నుంచి విద్యుత్ కొనుగోలుకు బిడ్లు వేయకుండా పవర్ ఎక్స్చేంజీలు నిలిపివేశాయి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసింది. విచారణ జరిపిన ఉన్నత న్యాయస్థానం నేషనల్ లోడ్ డిస్పాచ్ సెంటర్ల నిర్ణయంపై మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. telangana ప్రభుత్వాన్ని విద్యుత్ బిడ్డింగ్కు అనుమతించాలని ఎన్ఎల్డీసీని ఆదేశించింది. దీంతో విద్యుత్ కొనుగోలు బిడ్డింగ్లో పాల్గొనేందుకు ప్రభుత్వానికి అయితే అడ్డంకి తొలగిందనమాట. సో ఈ విధంగా శుభవార్త అయితే చెప్పింది ఏపీ, క్షమించాలి, telangana ప్రభుత్వానికి హైకోర్టు అయితే శుభవార్త చెప్పింది. ఈ నేపథ్యంలో అలా ఒకవేళ అలా జరగకపోతే, సో ఈ విద్యుత్తుకు సంబంధించి కొనుగోలుకు సంబంధించి బిడ్డింగ్లో పాల్గొనకపోతే కరెంట్ అయితే దొరకదన్నమాట. అంటే కరెంట్ అయితే సప్లై సరిపోదు telangana లోని. సో చాలా ఫ్యాక్టరీలు అయితే మూసుకునే పరిస్థితి అయితే వస్తాయి. సో అందువల్ల హైకోర్టు అయితే కలగజేసుకొని అవకాశం కల్పించింది ప్రభుత్వానికి. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.